రాష్ట్రంలో కల్తీ మద్యం ప్రవేశపెట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస ఎమ్మెల్యే పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ విమర్శించారు. గత ప్రభుత్వం హయాంలో జగన్ కల్తీ మద్యాన్ని ప్రోత్సహించి ఎమ్మెల్యేలుగా పదవులు ఇచ్చారని ఆయన మండిపడ్డారు. శ్రీకాకుళం జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. నేరగాళ్లని ప్రోత్సహించడం జగన్కు వెన్నతో పెట్టిన విద్య అన్నారు. ఆయన అక్రమాలను ఎదుటివారిపై నెట్టాలని జగన్ ప్రయత్నిస్తూ ఉన్నారని, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం కల్తీ మద్యంపై ఉక్కుపాదం మోపిందన్నారు. గడిచిన ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమైన జగన్లో ఇప్పటికీ మార్పు రాలేదని, విధ్వంసక ధోరణితో చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
నేతగా కాకుండా, ఒక ప్రతిపక్ష పార్టీకి నేతగా కాకుండా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా కాకుండా చిల్లరగా వ్యక్తులు ప్రవర్తించే విధంగా ఆయన ఈ రాష్ట్రంలో ప్రవర్తించడం చాలా దురదృష్టం. ఇది ప్రజాస్వామ్యానికి కూడా ఇది ఒక తీవ్రమైనటువంటి మచ్చ. ఇది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కల్తీ మద్యం. అసలు కల్తీ మద్యానికి మూల విరాట్ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే గడచిన 70 సంవత్సరాల చరిత్రలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. గతంలో తెలుగుదేశం పార్టీ రాకముందు స్పిరిట్, ప్యూరిఫైడ్ స్పిరిట్ ఏదైతే ఆ రోజు ప్రభుత్వం ఇచ్చేటటువంటి చీప్ లిక్కర్లు కూడా అమ్మేటువంటి పరిస్థితులు కూడా ఏనాడు అంతకుముందు సారా ఉండే రోజుల్లో కూడా కల్తీ మద్యం రాలా. కానీ కల్తీ మద్యాన్ని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడిందని చెప్పి ఒకసారి జగన్మోహన్ రెడ్డికి ఆ సంఘటనలన్నీ గుర్తు చేస్తున్నా. నీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి